చిత్తూరు నడివీధి గంగ జాతరకు ఆలయ ధర్మకర్త మాజీ ఎమ్మెల్యే CK బాబు, చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్తో కలిసి పొన్నియమ్మన్ ఆలయం నుండి గజమాలను ఊరేగింపుగా తీసుకువెళ్లి బజారు వీధిలో ఏర్పాటు చేసిన చిత్తూరు నడివీధి గంగమ్మకు సమర్పించారు. పట్టు వస్త్రాలను, సారెను, గజమాలను సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ప్రతి ఏడాది చిత్తూరు నడివీధి గంగ జాతర అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా 2 రోజుల పాటు లక్షలాదిగా భక్తులు, ప్రజలు తరలి వస్తున్నారు. వారి మొక్కులు అంబళ్ళు పోసి తీర్చుకుంటున్నారు. ఇందులో భాగంగా నిర్వాహకులు చిత్తూరు నగరంలోని హైరోడ్ మ్యాక్స్ వద్ద ఆర్కెస్ట్రాను ఏర్పాటు చేసి ప్రజలను అలరిస్తున్నారు. జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఆదేశాల మేరకు గట్టి పోలీసు బందోబస్తు చర్యలు ఏర్పాటు చేశారు. పోలీసు సీసీ కెమెరాల నిఘా నేత్రాల నడుమ గంగ జాతరను అత్యంత వైభవంగా నిర్వహించారు. విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.